వెగతాళి చేస్తున్నారు తమ్ముడు. నీ తండ్రిని తాగుమోతాడని వేలాకోలమాడుతున్నారు తమ్ముడు. అది ఏమన్నా అవసరమా నీకు?
అది అది
అంటే ఏనాడు తండ్రి ఆక్షేపం తెచ్చుకోలేదు.
ఏడుస్తున్నారు ఎప్పుడు నువ్వు స్కూల్లోకి వెళ్ళే సరే అలాగే మా నాన్న తాగేసే ఉంటాడు అని.
ఎన్నోసార్లు నీ బిడ్డల కంట తడి పెట్టుకున్నారా తమ్ముడు. అమ్మా దుర్గా, మా నాన్నను మళ్ళీ మార్చి మాకు మామూలుగా స్థానంలో గప్పచెప్పమ్మా అని. అయినా కానీ నీకు
వాళ్ళిద్దరే
ఎప్పుడు అదే వీళ్ళు అనుకుని ఎప్పుడు ఎప్పుడు ఏడుస్తారు.
జ్ఞాపకం లేదు తమ్ముడు. ఎందుకురా తమ్ముడు వెనకాలని వాళ్ళు బాధ పెట్టి ఏమి సాధిస్తావో తమ్ముడు, ఏమి నడిపిస్తావు నువ్వు? అలాగైతేనే నేను మానతానని నా చేతిలో ఒట్టేసి చెప్పరా తమ్ముడు. ఒట్టి వేసాక మళ్ళీ కానీ నువ్వు నోటి దగ్గరికి వెళ్ళిందంటే నేనైతే ఏమీ చెప్పలేను తమ్ముడు.
మళ్ళీ తిరగకూడదు ఇంకా. అది ఏదో చూపేసేస్తుంది.
నా చేతిలో వేసింది నా నెత్తి మీద వేసినట్టు ఇది.
అది
నా ఉగ్ర రూపంలో నా నెత్తి మీద ప్రమాణకము చేసి చెప్పినట్టు తమ్ముడు.
శుభ్రంగా ఏదో చేసుకొని శుభ్రంగా బతికితే అన్నీ పడతాయి.
దానికి అంగీకారమైతే ఒట్టు వేసి మాట వీ తమ్ముడు. నువ్వు
నోరిప్పు.
ఇప్పుడే మాట్లాడతారు, తర్వాత మర్చిపోతారు.
చెప్పరే, గట్టిగా మాట్లాడు.
ఏం చెప్తా?
పిల్లలిద్దరికి దారేటి అలా తిరుక్కొని ఉంటే అందరూ ఆక్షేపం చేసుకొని ఉంటున్నారు.
ఆ తల్ల మార్పు చూపిస్తానే.
పిల్లలు మాకు చదవా.
మర్చిపోయి మాట తప్పి నడిచేవా
కుర్రోళ్ళు ఇద్దరు బా తక్కున్నారు
నీ పేరు చెప్పుకొని తల్లి ముగ్గురు అమ్మయ్య అని బతుకుతారు.
బతుకుతారు తల్లి.
మానగలవా?
చెప్పు.
నీ బిడ్డల చేతిలో చెయ్యని చెప్పరా తమ్ముడు.
అది
బిడ్డల మీద
వద్దు, వేసాడు ఆల్రెడీ,
వేయమంటాను.
చేతిలో వెయ్యే.
ఏమి అమ్మ అయినప్పుడు ఏమని ఎయ్యి ఎత్తే అమ్మ
ఆల్రెడీ వేసాడు. అలాగే
అమ్మరా అప్పుడేసింది
ఊరుకుంటుంది ఈసారి.
ఇద్దరు ఇద్దరు పిల్లలు.
ఇప్పుడు అమ్మవారు ఉన్నారు, గంగమ్మ దుర్గమ్మన.
ఆ తల్ల మార్పు తేదా
అది
ఏమా ఇదే కానీ మారితే తల్లిని నమ్మనట్టే.
ఏటో తెలుసా ఇది?
ఈ తల్లిని ఇంకా అందరూ నమ్ముతారు ఆ తల్లిని.
ఆ ఆ నమ్మేగానే మారినా అంతే నిజంగా ఇలా వెళ్ళిపోయి మిమ్మల్ని మీ పొల్లానికి
అంతే.
మారిపోతే మరి ఆ
మర్చిపోము.
ఏటో తెలుసా తమ్ముడిది?
ఇంకెళ్తా గంటల నోరు చేస్తారు వాళ్ళు బాగా ఉంటారు కదా.
నా నెత్తి మీద చేయి పెట్టి ఒట్టు వేసి అమ్మా దుర్గమ్మ, నేను వెయ్యి రోజు నుంచి కూడా కడిగిన ముచ్చుమగలాగా అయ్యి నా బిడ్డలు నా భార్యని కూడా ఎంతో సంతోషంగా చూసుకుంటానమ్మా అని నాకు మాట ఇస్తున్నావురా తమ్ముడు.
ఆ పిల్లోడే మారితే
ఆ మాట నిలబెట్టేలాగైతేనే నువ్వు చెయ్యి వండే తమ్ముడు. నేను నిలబెట్టుకోలేనంటే చెయ్యి తీసే తమ్ముడు. నీ దారి నీదే, నా దారి నాదే రా తమ్ముడు.
ఏడకండి.
చెప్పు,
చెప్పు గట్టిగానా.
మనసులో లేమ్మా.
నమ్మొచ్చా?
నమ్మమ్మ.
నమ్మొచ్చా?
నేను చెప్పిన మాట మాత్రం జ్ఞాపకం పెట్టుకో తమ్ముడు.
అక్కడికి అక్కడికి వెళ్ళి
ఈ చెయ్య చేతిలో వేసినట్టు కాదు అని చెప్పాను.
ఆ గలాస్ కాడికి వెళ్ళబడి తల్లి కనపడిపోవాలి.
నీ తల్లి దుర్గాదేవి మీద ప్రమాణకము చేసేవని జ్ఞాపకము చేసుకో తమ్ముడు.
అది గంగాదేవి దుర్గమ్మను.
నీ బిడ్డల భార్య అని నలుగురిలో సంతోషం పెట్టు తమ్ముడు. నా యమ్మ దుర్గాదేవి వచ్చి మాట ఇచ్చి మళ్ళీ మా నాన్నను మళ్ళీ యథాస్థానములో తీసుకొచ్చి నలుగురిలో తిప్పుతున్నావమ్మా అని నీ బిడ్డల చేత నేను అనిపించుకోవాలి.
వాళ్ళకి నమ్మకం కుదరాలి, వాళ్ళకి నమ్మకం కుదిరేటట్టు చెయ్యాలంతే.
అర్థమవుతుందా?
ఈ గోవ చేసుకొని ఆ పిల్లని పిల్లలు గోవాలు.
ఈడు నా మీద ఉన్న నా మీద అయితే లేదు వీడికి.
ఆ.
ఈడు తీచుకుండి దాని మీదే గాని నా అమ్మ దుర్గా దేవత చేతిలో చెయ్యి వేసి ఎంతో ఓరింగా చెప్పింది అనుకుంటున్నాడు. నేనే గాని పైకి లేచానంటే ఎక్కడికి వెళతావో తెలుసా తమ్ముడు?
నన్ను వల్ల
చేరేవాడు.